నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood box office. ఇదిగో పిల్లకాయలు, అందరూ ఈ వీడియోనైతే చూస్తున్నారు గానీ లైక్, షేర్, కామెంట్ ఎవ్వరూ చేయడం లేదు. కోసంతా లైక్ చేసి షేర్ చేసి ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేకపోతే వీడియోలు పెట్టబుద్ధి కాదు, ఆపేస్తాము. ధన్యవాదాలు.
ఇప్పుడంటే ఈ మేడం గారు నన్ను రిషి సార్ అనుకుంటున్నారు, కానీ రేపు రిషి సార్ వస్తే నా సిచ్యువేషన్ ఏంటో నాకు తెలియదుగా. మేడం గారు అనుకుంటున్నట్టు నేను రిషి సార్ని కాదు, నీ బావ రంగానే.
నీ మనసులో ఏ ఉద్దేశం లేకపోతే నా పెళ్లి చూపులాపు.
నేను ఆపను.
మళ్ళీ అడుగుతున్నాను బావా, ఆపుతావా లేదా?
అరే, నువ్వు ఎన్నిసార్లు అడిగినా నా సమాధానం ఒక్కటే, నేను నీ పెళ్లి చూపులు ఆపను, ఆపలేను కూడా. నీ మనసులో ఉన్న ఆలోచనలు తూడ్చిపెట్టి సంతోషంగా పెళ్లి చేసుకో.
నేను పెళ్లి చేసుకుంటే నిన్నే చేసుకుంటాను, అంతేగాని వేరే ఎవరిని చేసుకోను. నువ్వు నన్ను పెళ్లి చేసుకునేంత వరకు నన్ను చూడ్డానికి వచ్చిన ప్రతి ఒక్కడిని పొలిమేర దగ్గర పాతి పెట్టేస్తాను. చూస్తూ ఉండు బావా. రే బుజ్జి, నాతో రారా.
ఎక్కడికి?
ఏయ్ చెప్తా రారా. ఏంటి, నా పెళ్లి చూపులు సక్సెస్ అవ్వాలని బకెట్లో రాయేసావు కదా, కానీ అది పక్కకు పడింది కదా, అంటే నా పెళ్లి చూపులు సక్సెస్ అవ్వవు కదా?
లేదు, నేను అలా అనుకోలేదు.
మరి ఎలా అనుకున్నావు?
డబ్బాలో పడితే సక్సెస్ అవ్వకూడదు, బయట పడితే సక్సెస్ అవ్వాలి అనుకున్నాను. కానీ బయట పడింది అంటే నీ పెళ్లి సక్సెస్ అనుకుంటా.
హే నువ్వు రారా.
ఏంటి మమ్మీ ఇది? ఎన్ని రోజులు రిషి, పిన్ని, వసుధార నాకు అడ్డుపడ్డారు. ఆ సీట్ నాకు దక్కకుండా చేశారు. వాళ్ళు పోయాక ఆ మనుగాడు అడ్డుగా వచ్చాడు. ఏదో ఒకటి చేసి వాణ్ణి కూడా అడ్డు తప్పించాను. కనీసం ఎప్పుడైనా ఆ పదవి నాకు దక్కుతుందనుకుంటే ఆ మినిస్టర్ గాడు ఏదేదో చెప్తున్నాడు.
ఏమన్నాడ్రా?
ఇప్పుడు కూడా అదే మాట అంటున్నాడు. నన్ను ఎండీని చేయాలంటే రిషి అయినా లేదంటే వసుధార అయినా ఇద్దరులో ఎవరో ఒకరు వచ్చి వాడు నా పేరు చెప్తేనే నాకు ఆ పదవి అప్పచెప్తారట, లేదంటేనే కాలేజీని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటుందని తెగేసి చెప్తున్నాడు. ఆ సీట్లో కూర్చోవడం కోసం నేను రిషి వసుధారల్ని మట్టిలో కప్పెట్టేశాను. ఇప్పుడు వాళ్ళు వచ్చి చెప్తేనే నేను ఆ సీట్లో కూర్చుంటాను అంటున్నారు. అసలు అసలు ఏంటి మమ్మీ ఇది? ఆ వసుధార, జగతి పిన్ని అన్నంత పని చేస్తున్నారు. బతికున్న నాళ్లు నాకు ఆ పదవి దక్కకుండా చేశారు. ఇప్పుడు చనిపోయి కూడా ఆ సీట్ ని టచ్ చేయకుండా చేస్తున్నారు. అసలు చనిపోయిన వాళ్ళని తీసుకురామంటే ఎలా తీసుకురావాలి మామ్? నాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. నా మైండ్ ఏం పనిచేయటం లేదు. ఇది తట్టుకోలేకపోతున్నాను మామ్.
బాధపడకు నాన్నా, ఏం కాదు, చూస్తూ ఉండు, నువ్వే ఎండీ అవుతావు.
లేదు మామ్, నాకు అర్థమవుతోంది, పూర్తిగా అర్థమవుతోంది.
ఏమర్థమైంది నాన్నా?
మనం కలలు కనడం తప్ప దాన్ని సాధించుకోలేం. అసలు నాకు ఆ ఎండి సీట్లో కూర్చునే యోగ్యత ఉందా లేదా అని నాకే డౌట్ వస్తుంది మామ్.
అందులో డౌట్ ఎందుకండి? నేనెప్పుడూ చెప్పాను కదా, ఎండి పదవి చేపట్టాలంటే మంచి ఏంటో చెడేంటో తెలియాలి, చాకచక్యంగా ఎదుటి వాళ్లతో మసలుకోవాలి, టైం పంక్చువాలిటీ ఉండాలి. ఇలాంటివి ఎన్నో సూత్రాలుంటేనే ఆ పదవికి అర్హత ఉన్నట్టు. అంతేకాని మీలాగా కుట్రలు పన్నుతూ తంత్రాలు చేస్తూ ఉండే వాళ్ళకి ఆ అర్హత ఉండదు, దాంట్లో కూర్చునే యోగ్యత కూడా ఉండదు.
ఏ ధరణి, నిన్నేం చేయలేవని అనుకోకు. ఏదో నువ్వు నా కోడలువని చూస్తూ ఉన్నాను. నువ్వు ఎన్నన్నా కూడా ఓపికతో ఉంటున్నాను, లేకపోతే.
లోపలికి రా మహేంద్ర, రా మహేంద్ర, మహేంద్ర.
అనయ్య ప్లీజ్, నేను ఇక్కడ ఉండలేను, మీరేమనుకోవద్దు. నా దారిన నన్ను వదిలేయండి, నేను వెళ్ళిపోతాను.
అదేం కుదరదు మహేంద్ర, నీ దారి నిన్ను వదిలేయటం ఏంటి? నువ్వు నా తమ్ముడివి. నువ్వు బాధపడుతూ అక్కడ ఒంటరిగా ఉంటానంటే నేను చూస్తూ ఊరుకోలేను మహేంద్ర. అందుకే నీకు ఇక్కడ ఉండటం ఇష్టం లేకపోయినా సరే నా కోసం నువ్వు ఇక్కడ ఉండి తీరాలి. పద రా మహేంద్ర. దేవయాని, శైలేంద్ర, ఇక నుంచి మహేంద్ర మనతో పాటు ఈ ఇంట్లోనే ఉంటాడు.
ఎవరొద్దన్నారండి? తనుంటే మనకి మంచిదే కదండి. నేను కూడా చాలాసార్లు ఇక్కడికి రమ్మని పిలిచాను, బతిమలాడాను, కానీ అప్పుడు రాలేదు. ఇప్పుడు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందండి.
సరే సరే, మీరు మహేంద్ర ముందు ఏవైనా లేనిపోనివి మాట్లాడినా తన మనసు నొచ్చుకునేలా ప్రవర్తించినా, అనవసరమైన విషయాల గురించి ఆరా తీసినా నేను ఊరుకోను. నేను ముందే చెప్తున్నాను, జాగ్రత్త. మహేంద్ర, నువ్వు గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అవ్వు.
అది కాదన్నయ్య, ప్లీజ్.
ప్లీజ్ మహేంద్ర, వెళ్ళు. అమ్మా ధరణి, నువ్వు మహేంద్ర కాఫీ తీసుకెళ్ళమ్మా.
అలాగే మావయ్య.
చెప్పింది గుర్తుంది కదా?
ఆ గుర్తుందండి.
ఏంటి మామ్ ఇది? అలా నిజమా? నేను అస్సలు నమ్మలేకపోతున్నాను.
నమ్ము నాన్నా, నువ్వు నాకు చెప్పావు, నేను మహేంద్ర ఇంటికొచ్చేలా చేశాను.
ఎంతైనా నువ్వు గ్రేట్ మామ్. నువ్వు ఎన్ని చేస్తున్నా గానీ ఆ ఎండీ సీట్ నాకు వచ్చేలా ఎందుకు చేయట్లేదు మామ్?
ఈ ప్లాన్స్ అన్నీ అందుకే కదరా, మర్చిపోయావా నువ్వు?
ఓ అవును కదా, బాబాయ్ వచ్చాడనే సంతోషంలో మర్చిపోయాను.
ఇకపై మనం ఏం చెయ్యాలి, ఎలా అయితే ఎండీ సీటు మనకి దక్కుతుందో అని ఆలోచించాలి. అందుకు తగ్గట్టుగా ప్లాన్ గీయాలి. ఈసారి మాత్రం మన గోల్ అస్సలు మిస్ అవ్వకూడదు.
ఏంటి సరోజా, నన్ను ఇలా పక్కకు తీసుకొచ్చావు? ఏమన్నా ప్లాన్ చేస్తున్నావా ఏంటి? ఏంటి ఏం ప్లాన్ చేయడం లేదా? మరి ఎందుకు తీసుకొచ్చావు?
నాన్న నాకు పెళ్లి చూపులు అరేంజ్ చేశాడు కదా, ఎలాగైనా ఈ పెళ్లి చూపులు ఆగిపోవాలి.
నాకు కూడా అదే కావాలి.
నా పెళ్లి చూపులు ఆగిపోవడానికి నాకు నీ సాయం కావాలి బుజ్జి.
నువ్వు అడగడము నేను సాయం చేయకపోవడమా సరోజా? ఒక లైలాకు మజ్ను లాగా, ఒక రోమియోకు జూలియట్ లాగా నువ్వు ఏ సాయం అడిగినా నేను చేస్తాను. నువ్వు నాకు సాయం చేస్తావా అని రిక్వెస్ట్ చేయకూడదు, ఆర్డర్ వేయాలి. ఇట్టే చేసేస్తాను. ఇంతకీ ఏం ప్లాన్ చేసావు? ఎలా ఆపాలి?
నా దగ్గర ప్లాన్ ఉంటే నిన్నెందుకు హెల్ప్ అడుగుతాను? నువ్వే ఏదో ఒక ప్లాన్ చెప్పు.
నేనే ఏదో ఒక ప్లాన్ చెప్పాలా? అబ్బా, ఈ తెలివైన వాళ్ళతో వచ్చిన ప్రాబ్లం ఇదేనబ్బా. ఎవరికి ఏ అవసరం వచ్చినా, ఎవరికి ఏ ప్లాన్ కావాలన్నా నన్నే అడుగుతారు. ఒక్క నిమిషం.
మరీ హాలీవుడ్ మూవీస్ లెవెల్లో ఆలోచించుకో.
అయితే వచ్చేవాడిని దారిలో కాపు కాసి వేసేయమంటావా?
నువ్వు వాణ్ణి వేసేస్తానంటావు.
యా అవును, ఎస్ మీ.
నీ మొహం మర్డర్ చేసే మొహమే. ఎప్పుడైనా ఆయుధం పట్టుకున్నావా?
ఎందుకు పట్టుకోలేదు? పొలంలో గడ్డికి వచ్చేటప్పుడు కొడవలు పట్టుకున్నాను కదా.
ఛీ, ఆపు. మంచి ఐడియా ఏదైనా ఉంటే చెప్పిచావు.
ఆ ఐడియా క్యాన్సర్ అని చెప్తాను. ఒక వారం పది రోజుల్లో నువ్వు చనిపోతున్నావు అని చెప్తాను.
రే, నిన్నకి ఏం అన్యాయం చేశాన్రా? ఎందుకురా ఇలాంటి ఐడియాలు చెప్తున్నావు? నువ్వు నాకు క్యాన్సర్ అని చెప్తే వాడు ఆ జాలితో నన్ను సుమంగలిగా పంపించాలని పెళ్లి చూపులు కాకుండా డైరెక్ట్గా నా మెళ్ళో తాళి కడితే అప్పుడు మొదటికే మోసం వస్తుందిరా. పోనీ నేను బావని ప్రేమిస్తున్నానని వాళ్ళకి ముందుగానే హింటిస్తే సరిపోతుందేమో.
నువ్వు ఇలాంటివి ఏవో చేస్తావని మీ నాన్న ఆల్రెడీ వాళ్ళకి చెప్పే ఉంటాడు. అది వర్కౌట్ అవదు. అందుకే కదా మీ బావను కూడా పెళ్లి చూపులకి రమ్మన్నాడు.
మరింకేం చేయాలరా?
ఒక పని చేస్తాను, వాళ్ళు వచ్చే దారిలో కాపు కాసి నువ్వు నన్ను ప్రేమించావని వాళ్ళకి చెప్తాను.
చిచి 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 కొండ మొహోడా, నేను నిన్ను ప్రేమించడం ఏంట్రా? నీ మొహం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా?
ఏ సరోజా, ఇదంతా తీసి పడేయకు.
తీసి పడేయడం ఏంట్రా? నేను నిన్ను ప్రేమించానంటే అసలు ఎవరైనా నమ్ముతారా?
ఏమో వాడు నమ్మొచ్చేమో, ప్రేమ గుడ్డిదని అంటారు కదా. ఒకవేళ నువ్వు నన్ను ప్రేమించావని చెప్పడానికి ఇబ్బంది పడితే నేనే నిన్ను ప్రేమించానని చెప్తా. మన ప్రేమకి ఈ ఊరే సాక్ష్యము, ఈ ఊర్లోని ప్రతి చెట్టు ప్రతి పుట్ట సాక్ష్యమని చెప్తా.
అలా అయినా వాళ్ళు వెనక్కి తగ్గుతారంటావా?
ఎందుకు తగ్గరు సరోజా? తప్పకుండా తగ్గుతారు. కట్నాలు పెట్టిపోతల దగ్గర దగ్గరేమో గాని ఇలాంటి విషయాల్లో అబ్బాయిలు కొంచెం జాలి చూపించి వదిలేస్తారు.
సరే, అలానే ప్లాన్ చేయి.
అవు సరోజా, ఎస్ సరోజా.
ఏంటి మేడం గారు అలా చూస్తున్నారు? మీరేమనుకుంటున్నారు నేను చెప్పనా?
చెప్పండి సార్.
ఇంతకుముందు నేను సరోజతో చెప్పిన మాటలు అచ్చం మీ రిషి సార్ మాట్లాడినట్టే ఉన్నాయనుకుంటున్నారా? అంతే కదా మేడం గారు?
అవును సార్, అవి మాటలు కాదు, మన జీవితంలో జరిగిన సంఘటనలు సార్.
చాలా ఆప్తారా? అసలు ఏంటండి మీరు నేనేం చేసినా ఏం చెప్పినా మీ రిషి సార్తో ముడిపెడతారు? అసలు నాకు అర్థం కాక అడుగుతున్నాను, మీ రిషి సార్ గొప్పతనం ఏంటండి?
నేను ఆయన గురించి చెప్పను, ఎందుకంటే మీరు నా మాటల్లో మిమ్మల్ని పొగిడించుకోవాలనుకుంటున్నారు.
ఎందుకు?
అందుకే మీ గురించి నేనేం చెప్పను.
అరే నేను రిషి సార్ని కాదంటే మీరు వినరేంటి?
నేను వినను సార్, అదంతే. సరే సార్, మీరు రంగా అయితే ఎందుకు సరోజని బాధపెడుతున్నారు? తను మిమ్మల్ని ఇష్టపడుతుంది, మీరే తన సర్వస్వం అనుకుంటుంది. అలాంటి అమ్మాయి మీ జీవితంలోకొస్తే బావుంటుంది కదా సార్?
ఎవరికి బాగుంటుంది, అనకా నాకా?
ఇద్దరికీ సార్.
అది మీరెలా చెప్పగలుగుతున్నారు?
నాకు తెలుసు సార్, ఒక అమ్మాయి అబ్బాయిని ఇష్టపడి పెళ్లి చేసుకుంటే జీవితంలో ఎన్ని కష్టాలొచ్చినా భర్త చెయ్యి వదిలిపెట్టదు. భర్త సంతోషంలో పాలు పంచుకుంటున్నట్టే కష్టంలో కూడా పాలు పంచుకుంటుంది. మనసుకు నచ్చిన వాడితో పూరి గుడిసెలో ఉన్నా గాని అద్దాల మేడలో లేని సంతోషం ఆ పూరి గుడిసెలో తనకి దొరుకుతుంది సార్. ఇష్టపడ్డ వ్యక్తి ప్రేమగా నాలుగు పచ్చడి మెతుకులు తినిపించినా అది పరమాన్నంలా అనిపిస్తుంది. ఇష్టపడ్డ వ్యక్తితో జీవితం పంచుకుంటే ఎన్ని కష్టాలు ఎదురైనా భారం అనిపించదు. ఇష్టంగా వాటిని ఎదుర్కొంటూ ఇద్దరూ కలిసి సంతోషంగా ఉంటారు.
చాలా బాగా చెప్తున్నారండి. అవును మేడం గారు, నాదో చిన్న డౌట్. మీది మీ రిషి సార్ది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా? పర్లేదు చెప్పండి.
మీరేమనుకుంటున్నారు సార్?
ఈ ప్రశ్నకి ప్రశ్న సమాధానం కాదు మేడం.
ఈ ప్రశ్నకు సమాధానం మీకు తెలుసు సార్.
మీ పెళ్లి విషయం నాకెలా తెలుస్తుంది మేడం గారు? విచిత్రం కాకపోతే. సరే నాకు తెలియదు కానీ గెస్ చేస్తాను మేడం గారు. మీది లవ్ మ్యారేజ్ అయితే అయి ఉండదులే, ఖచ్చితంగా అరేంజ్డ్ మ్యారేజ్ అయి ఉంటది. అది అయిష్టంగా మీ పెళ్లి జరుగుంటుంది. ఒకరంటే ఒకరికి ఇష్టం లేకుండానే మీ పెళ్లి జరుగుంటుందని నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా మీ భర్తకి మీరంటే ఇష్టం లేకుండానే పెళ్లి జరుగుంటుంది, అంతే కదా మేడం గారు? నిజంగా మిమ్మల్ని ఇష్టపడి పెళ్లి చేసుకుని ఉంటే మిమ్మల్ని వదిలిపెట్టి ఇన్ని రోజులు ఉండేవారా? పోనీ అడ్రస్ ఏమైనా తెలియదు అనుకుందామంటే మీరు మీ ఇంటి దగ్గరే ఉన్నారు కదా, మరి ఇన్ని రోజులైనా మీ దగ్గరికి తను రాలేదంటే ఏమనుకోవాలి? నాకు తెలిసి మీరు మీ భర్తని ప్రాణంగా ప్రేమిస్తున్నారేమో కానీ మీ భర్త మాత్రం మిమ్మల్ని అంతగా ప్రేమించట్లేదని నేను అనుకుంటున్నాను.
మీరు తప్పుగా గెస్ చేస్తున్నారు
తప్పుగా కాదు మేడం గారు, నా అనాలిసిస్ నేను చెప్తున్నాను. మీరు మీ భర్త గురించి గొప్పగా చెప్పారు, కాదనడం లేదు. తను పేద పిల్లలకి మంచి భవిష్యత్ ఇచ్చారని, సాయమన్న ప్రతి ఒక్కరికి సాయం చేస్తారని, మీకు అండగా నిలబడతారని ఇలా చాలా విషయాలు చెప్పారండి. మీరు అతనిలో గొప్పతనం మాత్రమే చూసారేమో. అంటే నాణ్యానికి రెండు వైపులా చూడాలంటారు కదా, అలానే మీ భర్తలో రెండో వైపు మీరు చూడలేదేమో. మీ భర్త కనిపించకుండా పోయారు, మిస్ అయిపోయాడని మీరందరూ అనుకుంటున్నారు. కానీ మీ నుండి ఎస్కేప్ అయిపోయి ఉంటాడేమో అని నేను అనుకుంటున్నాను.
సార్. ఆపుతారా? ఎందుకు సార్ ఇలా మాట్లాడి కావాలని నన్ను బాధ పెడుతున్నారు? నిజం చెప్పండి, నిజంగానే నేనంటే మీకిష్టం లేదా? మీకు నేనంటే ఇష్టం లేకుండానే పెళ్లి చేసుకున్నారా? ఇష్టం లేకుండానే నా మెళ్ళో తాళి కట్టారా? ఎన్నోసార్లు మీ ప్రేమని నా మీద వ్యక్తపరిచారు కదా, ఎన్నోసార్లు నన్ను పెళ్లి చేసుకోవాలని ఉందని చెప్పారు కదా. మన పెళ్లి తర్వాత కూడా మనం సంతోషంగా ఉన్నాం కదా సార్. ఇప్పుడెందుకు ఇలా మాట్లాడుతున్నారు? అంటే నిజంగానే ఇష్టం లేకుండానే పెళ్లి చేసుకున్నారా?
జగతి మేడం కోరిక మీదనే నన్ను పెళ్లి చేసుకున్నారా? చెప్పండి సార్.
ఏంటి మేడం గారు ఏదేదో చెప్తున్నారంటే? నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం ఏంటి మేడం గారు? ఏదో ఇది లవ్ మ్యారేజ్ అరేంజ్డ్ మ్యారేజ్ అని అనవసరంగా మీ పెళ్లి టాపిక్ తీసుకొచ్చాను. మళ్ళీ నాకు మీ రిషి సార్ని లింక్ చేసి మాట్లాడుతున్నారు. మిమ్మల్ని నేను పెళ్లి చేసుకున్నానని మాట్లాడుతున్నారు. వామ్మో, గట్టిగా అనేరు మేడం. చుట్టుపక్కల ఎవరైనా వింటే మా ఇంటి పరువు పోతుంది. ఆల్రెడీ మొన్ననే ఊర్లో వాళ్ళు మా ఇంటికి వచ్చి మాట్లాడారు. ఇంకెప్పుడు అలా అనకండి మేడం. అమ్మో, మీతో ఎక్కువసేపు మాట్లాడినా ప్రాబ్లమే మేడం.
సార్.
ఏంటి మహేంద్ర, నన్ను అనుమానిస్తున్నావా?
మిమ్మల్ని అనుమానించకపోతేనే తప్పుగాని అనుమానించడంలో ఆశ్చర్యమే ఉంది వదినగారు.
This is too much బాబాయ్. మామ్తో నువ్వు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. కనీసం వదిన అన్న రెస్పెక్ట్ కూడా లేకుండా మాట్లాడుతున్నావు.
రెస్పెక్ట్ ఉంది కాబట్టే వదినగారు అని గౌరవంగా పిలుస్తున్నాను. నువ్వే రెస్పెక్ట్ లేకుండా నన్ను నువ్వు అని ఏకవచనంతో పిలుస్తున్నావు.
అంటే అది ఏదో ఫ్లోలో వచ్చి ఉంటుంది బాబాయ్. అయినా ఆ అనుపమ గారు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతే మీరు మమ్మల్ని అనుమానించడం కరెక్ట్ కాదు బాబాయ్.
లేదంటే ఇన్నాళ్లు నాతోనే ఉన్న అనుపమ సడన్గా ఎందుకు వెళ్ళిపోయింది?
అది మాకేం తెలుసు? నీ దగ్గరకు వచ్చేటప్పుడు మాకు చెప్పొచ్చిందా? నీ దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు చెప్పడానికి?
తెలివిగా మాట్లాడొద్దు వదినగారు. ఎన్ని సమస్యలొచ్చినా అనుపమ ఎప్పుడూ మాకు దూరంగా ఉండాలని అనుకోలేదు. జగతి చనిపోయిన విషయం తెలిసి తను ఎంత బాధపడిందో నేను కళ్లారా చూశాను. ఆ బాధలో కూడా మాకు ధైర్యంగా నిలబడింది. ఆ క్షణం నుంచి మాకు ఎదురైన ప్రతి సమస్యని తన సమస్యగా భావించి మాకు తోడుగా ఉంది. రిషి కనిపించని టైంలో కూడా నేను వసుధార మానసికంగా కృంగిపోతుంటే మమ్మల్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్ళింది. అలాంటిది వసుధార కూడా వెళ్లిపోయి నేను ఒంటరిగా ఉంటుంటే ఇప్పుడు ఎలా వదిలేసి వెళ్ళిపోతుంది?
ఆవిడ వెళ్ళిపోతే నేనెందుకు బాబాయ్ అంత ఫీల్ అవుతున్నారు? మీకు తోడుగా మను అప్పుడప్పుడు వస్తూనే ఉంటాడు కదా.
రాడు. ఈ విషయం మీ ఇద్దరికీ తెలుసని నాకు తెలుసు.
మాకేం తెలుసు బాబాయ్?
నాటకాలాడొద్దు శైలేంద్ర. ఈ యాక్టింగ్ ఏదో బుల్లితెర మీద గాని వెండితెర మీద గాని చేస్తే మంచి అవార్డ్స్ వస్తాయి కదా.
మీరు ఏమైనా అనుకోండి బాబాయ్, నాకు మాత్రం మను విషయం తెలీదు.
ఇన్నేళ్లుగా మనుకి దూరంగా ఉంటున్న అనుపమ ఇప్పుడు నాకు దూరమై మనుతో కలిసి ఉండాలని నిర్ణయించుకుంది.
కొడుకుతో కలిసుంటే సంతోషమే కదా మహేంద్ర.
సంతోషమే వదినగారు, చాలా సంతోషం. కానీ దాని వెనక మీ బ్లాక్ మెయిల్స్ గాని ఇంకా ఏమైనా గాని ఉండి ఉంటే ఉంటే నేను వదిలిపెట్టను.
ఊరుకో మహేంద్ర, ఈ మధ్య నువ్వు అన్నింటికీ ఆవేశపడుతున్నావు. అసలు మేమెందుకు బ్లాక్మెయిల్ చేస్తాం? ఏమని బ్లాక్మెయిల్ చేస్తాం? పోనీ తన సీక్రెట్స్, అదే తన భర్త ఎవరనేది మాకు తెలిస్తే దాన్ని అడ్డు పెట్టుకుని బ్లాక్మెయిల్ చేయొచ్చు. కానీ పొద్దున్న లేచిన దగ్గర నుంచి అనుపమతో కలిసుండే మీకే తన సీక్రెట్స్ తెలియకపోతే ఇంకా మాకెలా తెలుస్తాయి?
అవునవును, మీకెలా తెలుస్తాయి? పాపం మీరొట్టే అమాయకులు కదా.
ఏంట్రా ఇది? అనుపమని దూరం చేసి మహేంద్రని ఒంటరివాణ్ణి చేస్తే బలహీనుడవుతాడనుకున్నాం, కానీ అసలిలా మనల్ని భయపెడతాడనుకోలేదు. ఎవరు?
Unknown number. Hello ఏ ధనరాజ్?
Hello sir, నేను ధనరాజుని. నేను సార్ ఎంఎస్ఆర్ శిష్యుణ్ణి, ధనరాజుని.
ఓ ధనరాజ్, ఏంటి ఇలా కాల్ చేసావు? బాగున్నావా?
ఏదో మీలాంటి వాళ్ళ దయ వల్ల బాగున్నాను సార్. మీరు బాగున్నారా సార్?
ఫైన్. ఏంటి ఏదైనా పని మీద ఫోన్ చేసావా?
అవును సార్, చిన్న అవసరం పడి మీ సహాయం కోసం చేశాను. మీరే ఏదో ఒకటి చేయాలి సార్.
నీ ఎంఎస్ఆర్ ఉండగా నేను నీకు సాయం చేయడం ఏంటయ్యా?
ఇంకెక్కడ ఎంఎస్ఆర్ సార్?
ఏంటి కొంపదీసి చచ్చిపోయాడా ఏంటి?
చచ్చిపోలేదు సార్, అడ్రస్ లేకుండా పోయాడు.
అదేంటి?
అవును సార్, నాలుగైదు క్రిమినల్ కేసులున్నాయి. పోలీసుల నుంచి తప్పించుకుంటూ అండర్ గ్రౌండ్ లో తిరుగుతున్నాడు.
సర్లే, ఇప్పుడు నేను నీకేం సాయం చేయాలి?
నా పెళ్లి విషయంలో హెల్ప్ చేయాలి సార్.
పెళ్లి విషయంలోనా? నేనేం చేయగలనురా?
సార్ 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 కాదనొద్దు సార్, అన్ని మన ఇంటికి వచ్చి మాట్లాడతాను. ఉంటాను సార్, బాయ్ సార్.
రే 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 ధనరాజ్ అని పెద్ద జాదుగాడు ఎంఎస్ఆర్ దగ్గర పనిచేస్తూ కమిషన్లు తీసుకుంటాడు.
ఎవరు నాన్నా?
ఇదేదో వాడిల్లైనట్టు మనింటికొచ్చి మాట్లాడతానంటున్నాడు వాడి పెళ్లి గురించి.
దేని గురించి? పెళ్ళా?
ఇదిగో పిల్లకాయలు, అందరూ ఈ వీడియోనైతే చూస్తున్నారు గాని లైక్ షేర్ కామెంట్ ఎవ్వరూ చేయడం లేదు. కోసంతా లైక్ చేసి షేర్ చేసి ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే వీడియోలు పెట్టబుద్ధి కాదు, ఆపేస్తాము. ధన్యవాదాలు. నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood box office లో.